శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనం దీపారాధన ఎలా చేయాలో చూద్దామండి. దీపారాధన అంటే ఏంటంటే తెలియదా, రోజు దీపారాధన చేసుకుంటాం కదా అనుకుంటారు కదండి. అలా కాదు. దీపారాధన ఏంటంటే మనము ముందుగా ఏమిటంటే ఇవి ఇత్తడి కుందెలు కానీ వెండి కుందెలు కానీ మనం దీపారాధనకు ఉపయోగించుకోవాలి. దీపారాధన ఏమిటంటే ఆయిల్. మనం ఆయిల్ అంటే ఏంటంటే కొబ్బరి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ దీపారాధనకు మనం చాలా శ్రేష్టమైనది. ఈ దీపారాధన ఏమిటంటే మనము ఏ పూజ చేసినా కానీ కూడా ముందు మనం దీపారాధన చేసిన తర్వాత మనము పూజ ప్రారంభిస్తాము. కార్తీక మాసంలో అనుకోండి, మనము ఏంటి తులసమ్మ దగ్గర దీపారాధన చేస్తాం, ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తాము, మనం మారేడు చెట్టు దగ్గర దీపారాధన, మనం గుడికి వెళ్ళినప్పుడు ధ్వజస్తంభం దగ్గర కూడా మనం ముందుగా దీపారాధన చేసిన తర్వాతనే మనము గుళ్ళోకి వెళ్ళి మనము పూజ చేయించుకుంటాము, లేకపోతే దర్శనం చేసుకుని అలాగా వచ్చేస్తుంటాము. దీపారాధన అంటే మనం ఇప్పుడు ఒత్తులు ఏమిటంటే మనము ఒత్తులు ఎలాగ వేసుకోవాలని మన దారంతో తీసిన ఒత్తులని మూడు ఒత్తులు కలిపి మనం ఒక్క ఒత్తిగా తయారు చేసుకొని మన దీపం కుందలు వేసుకొని మనం దీపారాధన చేసుకోవాలి. లేదంటే ఐదు దారపోవులు చేసి ఒక ఒత్తిని చేసి అలాగా వెలిగించుకోవచ్చు. లేదంటే రెండు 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 ఒత్తులు వేసి మనము దీపారాధన చేసుకోవచ్చు. మనం ఏంటంటే ఇప్పుడు ముందుగా ఆయిల్ వేసుకుందామండి. దీపం కుందలకు మనము ముందుగా ఆయిల్ వేసుకుందాము. చూడండి, ముందు ఆయిల్ వేసుకుందాం. ఒత్తులు నేను రెండు రెండు ఒత్తులు వేస్తున్నానండి, రెండు కలిపిలాగా. ఓ మనము ఆయిల్ వేసుకున్నాం కండి దీపారాధనలో ఆయిల్ వేసుకున్న ఈ ఒత్తులు వేసినప్పుడు కూడా మనము మంత్రము చదువుకొని ఈ ఒత్తులు వేసుకోవాలి. ఆ మంత్రం ఏమిటంటే ఇప్పుడు మనము రాముల వారు వేసిన చెట్టును సీతమ్మ వారు కోసిన పత్తిని ఒత్తిలో నలక బంగారు ఒత్తిలో నలక వైకుంఠము. ఈ శ్లోకం ఎందుకు చదువుకుంటాం అంటే మనము మనం ఇప్పుడు పత్తి ఒత్తులు చేసినప్పుడు కానివ్వండి, లేకపోతే ఒత్తు ఆ పత్తి ఆరబెట్టినప్పుడు కానీ ఏమైనా నలకలు అవి ఉంటాయి కదండి, అందువల్ల ఏమైనా ఉన్నా కానీ ఈ శ్లోకము చదువుకొని మనం ఒత్తులు దీప దీపంలో వేసుకుంటే ఆ తప్పు ఉండదండి. ఈ శ్లోకము చదువుకోవాలి మనము. దీపారాధన ఏంటంటే మనము అగరబత్తులతోని కానీ ఏకహారితతోని మనము దీపారాధన చేసుకోవాలి. ఇప్పుడు నేను అగరబత్తులతోనే వెలిగిస్తున్నానండి. ఈ దీపారాధన ఏమిటంటే అగరబత్తులతోనే వెలిగించేటప్పుడు కూడా మనం మంత్రం చదువుకొని దీపారాధన చేసుకోవాలి.
దీపం జ్యోతి పరాబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమోస్తుతే. ఇలాగ దీపారాధన శ్లోకం చదువుకొని మనము దీపారాధన చేసుకోవాలి. ఈ దీపారాధన చేసుకున్న తర్వాత మనము ఈ దీపం కుందెలకు మూడు బొట్లు పువ్వులు పెట్టుకోవాలి. మూడు బొట్లు కానీ ఒక బొట్టు కానీ అలా పెట్టుకోవాలి. ఇలాగ దీపారాధన చేసుకున్నాం కానీ మనం ఏంటంటే బెల్లము చిన్న ముక్క బెల్లం నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ దీపారాధన ఏమిటంటే మనము ఆయిల్ వేసుకున్న తర్వాత మనకు ఒక ముప్పై నిమిషాలన్నా ఆ దీపారాధన వెలుగుతూ ఉండాలి. ఆ దీపం వెలుగుతున్న ఏంటంటే చెల్లు మనం జ్యోతిలాగా ఇలాగే ఎలగాలి. మన జ్యోతి ఆకారంగా ఎలా ఉంటుందో అలాగా ఎలగాలి. సంధ్య సంధ్యా దీపారాధన శ్లోకం కూడా ఇప్పుడు చదువుదామండి. సంధ్యాశయంలో మనము దీపారాధన చేసిన ఈ శ్లోకం చదువుకొని మనము దీపారాధన చేసుకోవాలి. దీపం జ్యోతి పరాబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే సంధ్యా దీపం నమోస్తుతే. సంధ్యావేళలో ఈ మంత్రం చదువుకొని మన దీపారాధన చేసుకొని బెల్లం కానీ అరటిపండు కానీ ఖర్జూరం కానీ ఏదో ఒకటి నైవేద్యంగా అలాగ మనం పెట్టుకోవచ్చు. ఈ దీపము ఒకవేళ కొండెక్కింది అనుకోండి, కొండెక్కింది అనుకుంటే మళ్ళీ దీపారాధన వెలిగించినప్పుడు ఏంటంటే నూట ఎనిమిది సార్లు మనము వెంకటేశ్వర స్వామి కానీ అమ్మవారికి కానీ ఏదో ఒకసారి మంత్రం చదువుకొని అలాగ దీపారాధన మనము చేసుకోవచ్చు. ఈ దీపారాధన ఎలాగా వెలిగించాలనేది ఈ వీడియోలో చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.